సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని అసంగ నందగిరి ఆశ్రమంలో శుక్రవారం రాత్రి కార్తీక మాస పర్వదినం సందర్భంగా వైభవంగా శ్రీ లలితాదేవి శ్రీ చక్ర పూజ, పంచాయతన శివ పూజ, పంచామృత అభిషేకం ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలను శ్రీ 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 చిదానందగిరి స్వామివారు భక్తిపూర్వకంగా నడిపించారు. ఆశ్రమ ప్రాంగణమంతా లలితాంబికా శరణం, ఓం నమ శివాయ నినాదాలతో మారుమోగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీర్వచనం పొందారు. పూజా కార్యక్రమాల్లో శ్రీ లలితాదేవి అష్టోత్తర సహస్ర నామాలు పారాయణం, శ్రీచక్రవరణ పూజా విధానాలు సమగ్రంగా జరిగాయి. దీపాలు వెలిగించి పుష్పాలు సమర్పిస్తూ భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలో పాల్గొన్నారు. శ్రీచక్ర పూజ వల్ల ఆధ్యాత్మిక శాంతి, ఐశ్వర్యము, సకల సంపదలు లభిస్తాయని, పుత్ర సంతానము, ఆరోగ్యము, ధన ధాన్యాలు ప్రసాదిస్తాయని భక్తులు విశ్వసిస్తున్నారు. కార్తీక మాసంలో ఇలాంటి పూజలు చేయడం ద్వారా మనసు మనసుకు శాంతి, ఇంటికి ఐశ్వర్యం చేకూరుతుందని స్వామీజీ భక్తులకు ఉపదేశించారు. అంతటా భక్తులకు తీర్థప్రసాద వితరణ నిర్వహించగా స్థానికులు, భక్తజనులు ఆశ్రమం నిర్వహణ పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు.
కార్తీక మాసములో శుక్రవారం రోజు సాయంత్ర వేళలో శ్రీ లలితాదేవి అమ్మవారి యొక్క శ్రీచక్ర పూజ, తర్వాత పంచ ఆయతనం అయినటువంటి ఆ శివ పూజ, వారికి పంచామృత అభిషేకము, అష్టోత్తర శ్రీ లలితాదేవి అష్టోత్తర సహస్ర నామ పూజ చేసుకుంటూ, ఇది శ్రీచక్ర పూజ ఎప్పుడెప్పుడు చేస్తామంటే దేవి నవరాత్రుల్లో తొమ్మిది రోజులలో కూడా ఈ యొక్క పూజ చేస్తుంటాము.